Welcome to our channel. ఈరోజు మనం పర్యావరణ పరిరక్షణ చట్టాలు, Environmental Protection Acts అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, దేశంలో తొలి పర్యావరణ ఉద్యమం ఏది? ఆన్సర్ డి, బిష్నోయి ఉద్యమం. 1970లో రాజస్థాన్లోని జోధ్పూర్ జిల్లా ఖెజార్లీ గ్రామంలో జరిగింది ఈ యొక్క ఉద్యమం. ఖేజ్రీ చెట్లను నరకడాన్ని వ్యతిరేకిస్తూ అమృతాదేవి నాయకత్వంలో 363 మంది ప్రాణత్యాగం చేశారు. భారతదేశంలో పర్యావరణ పరిరక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? Answer C, 1986. November 19, 1986న అమల్లోకి వచ్చింది ఈ యొక్క చట్టం. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986ని ఏ సంఘటన తర్వాత ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ ఏ, భోపాల్ గ్యాస్ ప్రమాదం. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 అనేది భోపాల్ గ్యాస్ ప్రమాదం అనే సంఘటన తర్వాత ప్రవేశపెట్టబడింది. భారతదేశంలో గాలి కాలుష్య నియంత్రణ చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది? ఆన్సర్ బి, 1981. నీటి కాలుష్య నియంత్రణ మరియు నిరోధక చట్టం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ ఏ, 1974. వన్యప్రాణి సంరక్షణ చట్టం, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎప్పుడు అమలుకు వచ్చింది? ఆన్సర్ బి, 1972. సెప్టెంబర్ 9, 1972న అమలుకు వచ్చింది ఈ యొక్క వన్యప్రాణి సంరక్షణ చట్టం. అటవీ సంరక్షణ చట్టం, ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ ఎప్పుడు అమలుకు వచ్చింది? Answer C, 1980. 25th October 1980న అటవీ సంరక్షణ చట్టం అనేది అమలుకు వచ్చింది. జీవ వైవిధ్య చట్టం, బయోలాజికల్ డైవర్సిటీ యాక్ట్ భారతదేశంలో ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ బి, 2002లో ప్రవేశపెట్టబడింది.
పర్యావరణ పరిరక్షణ చట్టం 1986ని రూపొందించిన మంత్రిత్వ శాఖ ఏది? ఆన్సర్ బి పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ. జాతీయ హరిత ప్రత్యేక న్యాయస్థాన చట్టం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT స్థాపించబడిన సంవత్సరం? ఆన్సర్ బి 2010లో స్థాపించడం జరిగింది, 18th October 2010. జాతీయ హరిత tribunal national green tribunal NGT ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ సి న్యూఢిల్లీలో కలదు. ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు, ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు ఏ సంవత్సరంలో ప్రకటించబడ్డాయి? Answer C 2016. 2016. Plastic వ్యర్థాల నిర్వహణ నియమాలు మొదట ఎప్పుడు అమలులోకి వచ్చాయి? ఆన్సర్ is a 2011లో అమలులోకి వచ్చాయి. పర్యావరణం అనే పదాన్ని భారత రాజ్యాంగం ఏ భాగంలో పేర్కొన్నారు? ఆన్సర్ సి భాగం 4A. భారత రాజ్యాంగంలో పర్యావరణ పరిరక్షణ గురించి ఏ ఆర్టికల్ తెలుపుతుంది? Answer B article 51AG. Article 48A ఏం చెబుతుంది? ఆన్సర్ డి పైవన్నీ, వన్యప్రాణి సంరక్షణ, పర్యావరణ సంరక్షణ, అడవుల పరిరక్షణ ఇవన్నీ కూడా ఆర్టికల్ 48A గురించి తెలియజేస్తుంది. భోపాల్ గ్యాస్ ప్రమాదం ఏ సంవత్సరంలో జరిగింది? Answer B 1984. December 3, 1984న ఈ సంఘటన జరిగింది. ప్రాజెక్ట్ టైగర్ ఎప్పుడు ప్రారంభించబడింది? Answer C 1973. 1973 April 1న ప్రారంభించబడింది ప్రాజెక్ట్ టైగర్. అంతరించిపోతున్న పులుల సంరక్షణను, అంతరించిపోతున్న పులుల సంఖ్యను కాపాడడానికి భారత ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ప్రారంభ సంవత్సరం ఏది? Answer C 1992. Chipko ఉద్యమం ఏ సంవత్సరంలో, చిప్కో ఉద్యమం ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? Answer B Uttarakhand.
UN Conference on Human Environment ఎక్కడ జరిగింది? ఆన్సర్ బి స్టాక్హోమ్, 1972లో జరిగింది. క్యోటో ఒప్పందం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ బి గ్రీన్ హౌస్ వాయువుల నియంత్రణ. పారిస్ ఒప్పందం ఏ సంవత్సరంలో కుదిరింది? ఆన్సర్ బి 2015లో కుదిరింది. భారతదేశం పారిస్ ఒప్పందంలో చేరిన సంవత్సరం? ఆన్సర్ బి 2016లో చేరింది. భారతదేశం 2016లో చేరింది. ఇది వాతావరణ మార్పులపై పోరాడడానికి ఒక అంతర్జాతీయ ఒప్పందం. దీనిని ఫ్రాన్స్లోని పారిస్లో జరిగిన ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పు సమావేశంలో ఆమోదించారు. జాతీయ పర్యావరణ విధానం, నేషనల్ ఎన్విరాన్మెంట్ పాలసీ ఎప్పుడు ప్రకటించబడింది? ఆన్సర్ సి 2006లో ప్రకటించబడింది. పర్యావరణ దినోత్సవం ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ బి జూన్ 5న జరుపుకుంటారు. భూమి దినోత్సవం, ఎర్త్ డే ఎప్పుడు జరుపుకుంటారు? Answer C April 22. Ozone పొర రక్షణ దినం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఏ సెప్టెంబర్ 16న జరుపుకుంటారు. మాంట్రియల్ ప్రోటోకాల్ ఏ సమస్యకు సంబంధించినది? ఆన్సర్ బి ఓజోన్ పొర రక్షణ. UNFCCC అనే పదం దేనికి సంక్షిప్త రూపం? Answer A United Nations Framework Convention on Climate Change. Ganga Action Plan ఎప్పుడు ప్రారంభమైంది? Answer B 1985. Namami Gange కార్యక్రమం ప్రారంభ సంవత్సరం? Answer B 2014. National Clean Air Programme NCAP ప్రారంభించబడిన సంవత్సరం? Answer C 2019. Swachh Bharat Mission అధికారికంగా ప్రారంభించబడిన తేదీ? Answer A October 2, 2014.
పర్యావరణ ప్రభావ అంచనా EIA ఏ చట్టం కింద వస్తుంది? ఆన్సర్ సి, పర్యావరణ పరిరక్షణ చట్టం 1986. భారత పర్యావరణ విద్య మరియు పరిశోధన సంస్థ TERI ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer B, New Delhi. National Environmental Engineering Research Institute NEERI అనే సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer A, Nagpur. CPCB అనే సంస్థ యొక్క పూర్తి పేరు ఏమిటి? Answer A, Central Pollution Control Board. CPCB Central Pollution Control Board స్థాపించబడిన సంవత్సరం? Answer B, 1974. SPCB అనే పదం యొక్క పూర్తి రూపం ఏమిటి? Answer A, State Pollution Control Board. జాతీయ గంగా నది పరివాహక ప్రాధికార సంస్థ National Ganga River Basin Authority ఎప్పుడు స్థాపించబడింది? Answer B, 2009. Project Dolphin ప్రారంభించబడిన సంవత్సరం? Answer C, 2021. Project Crocodile ప్రారంభబడిన సంవత్సరం? ప్రాజెక్ట్ క్రోకోడైల్ ప్రారంభించబడిన సంవత్సరం? Answer B, 1975. Project Rhino ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer A, Assam. ఖడ్గ మృగాలను రక్షించడం మరియు సంరక్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. క్యోటో ప్రోటోకాల్ జరిగిన సంవత్సరం? Answer B, 2016. National Biodiversity Authority NBA ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer B, Chennai. Ramsar Convention ఏ అంశానికి సంబంధించినది? ఆన్సర్ బి, చిత్తడి నేలలు. భారతదేశం రామ్సర్ ఒప్పందంలో ఎప్పుడు సభ్యత్వం పొందింది? Answer D, 1982. భారతదేశం ఫిబ్రవరి 1, 1982న రామ్సర్ ఒప్పందంలో సభ్యత్వం పొందింది.
సైలెంట్ వ్యాలీ రక్షణ ఉద్యమం ఏ సంవత్సరంలో మొదలైంది? Answer A 1973. Last question, 2012 జీవ వైవిధ్య సదస్సు ఏ నగరంలో జరిగింది? ఆన్సర్ బి హైదరాబాద్ నగరంలో జరిగింది. ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.